వెన్ వాస్ యాక్టివ్ ఇన్ ద ద ద ద ద మినిస్టర్ ఆఫ్ ఆఫ్ ఇట్ హ్యాపెన్ టు వన్స్ గారు దేవుని చురుగ్గా ఉన్నటువంటి దినాల్లో ఇంగ్లాండ్ దేశాన్ని వన్ ఆర్ టీచర్స్ బైబిల్ ఆ వాక్యాన్ని చక్కగా బోధించగలిగిన బైబిల్ పండితులు ఒక ఆయన ఉండినారు చె గొప్ప బోధకుల్లో ఆయన ఒకరు oh sorry you know a galsir then he asked brother boxing like this i know baksingana galsir but boxing, i wonder he has to how you got such a fabulous light of the word of god ఆయన అడిగారు బక్సింగ్ గారు మీకు ఏ రీతిగా దేవుని వాక్యాన్ని గురించి ఇలాంటి అద్భుతమైనటువంటి గ్రైమ్ ఉంది అని అడిగాడు వెల్లుగు వచ్చింది వాట్ దిస్ లైట్ ద వర్డ్ ఆఫ్ దేవుని వాక్యాన్ని గురించి వెలకిలాగా వచ్చింది మీకు ఈ వస్ థింకింగ్ దీ విల్ కమ్ అవుట్ విత్ సమ్ డిఫరెంట్ ఆన్సర్ వీచ్ కుడ్ బి ఇంట్రికేట్ ఆయన కొంచెం క్లిష్టమైనటువంటి ఏదైనా జవాబు చెప్తాడేమో అని ఆయన అనుకుంటా వచ్చాడు అటెండింగ్ టు ద సెమినార్స్ రీడింగ్ ద వర్సికల్ మెటీరియల్స్ రిసోర్సెస్ మరి ఆయా పుస్తకాలు చదవడం కావచ్చు లేక సెమినార్లకు వెళ్ళడం వెళ్ళడం కావచ్చు అలా చేయడం ద్వారా చేసాను చెప్తుంటాడు అనుకున్నారు సార్ బట్ యు వాస్ షాక్డ్ బై సింపుల్ ఆన్సర్ బ్రదర్ బక్సింగ్ అయితే సార్ బక్సింగ్ గారు ఇచ్చినటువంటి సమర్లమైనటువంటి జవాబు చూసి ఆయన ఆశ్చర్యపోయాడు ఈ సెడ్ ఐ రీడ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ అన్ని ఆయన చెప్పాడు మోకాళ్ళపై దేవుని వాక్యం నేను చదువుతానన్నాడు

వాట్ కాల్ ఆయన జత మనకున్నటువంటి సోషల్ మీడియా మీడియా కానీ యూట్యూబ్ దేవుని దేవుని వాక్యం అంతకు డౌన్లోడ్ చేసుకోవడం దాని ద్వారా అవకాశాలు వాళ్ళకి ఇట్స్ ఓన్లీ ద ద ద ద హోలీ దేమ్ టు గెట్ బై వర్డ్ వర్డ్ ఆఫ్ ఆఫ్ గాడ్ గాడ్ మెడిటేట్ అప్ ఆన్ ఆన్ అయితే యొక్క వాక్యాన్ని కేవలం మోకాల మీద వచ్చి ధ్యానం చేసినప్పుడు వారికి సహాయపడి దేవుని వాక్యాన్ని గురించి వెలిగింపు ఇవ్వగలిగేటువంటి ఒకే ఒక అవకాశము పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే మే ద హోల్ స్పిరిట్ నావిగేట్ అస్ టు బి సాటిస్ఫైడ్ సిట్టింగ్ గ్రీజింగ్ అన్ ద గ్రీన్ ప్యాచెస్ ప్రొవైడెడ్ బై ద షాప్ దేవుని పరిశుద్ధాత్ముడు కాపరి మనకు ఏర్పాటు చేసినటువంటి పచ్చిక గల చోట్లోనే మాత్రమే ఉండి ఆ మేతనే మేసేదాని కొరకే సాయం చేయగాక ప్రార్థన చేస్తాము